మందు తాగుదామంటే లెక్క లేదప్పా. ఈ మామని అడిగితే ఏమన్నా తాపుతాడా?
<laughs> మీ మామ మందు తాపేది? ఎవరైనా తాపితే తాగుతాడు కానీ మనకు తాపుతాడా? ఎట్లా అని నమ్ముకున్నావు అబ్బాయా? మీ మామ మందు తాపేది ఎట్లుంటుందంటే ఎండాకాలంలో వానమని ఎట్లుంటుంది, యాకన్నా రాలుతుంది, ఈతాకు రాలుతుంది.
నా ఈరోజు ఎట్లన్నా కానీ మా మామ లెక్కతో మందు అవుతా. పక్క నువ్వు ఉండవు, నీకు కూడా తెప్పిస్తా. చూద్దాం పా, చేస్తా ఈరోజు.
నీ ఆశ నేనేంటి కాదనల్లప్ప, అదే జరిగితే నాకు కూడా మందు వస్తుంది కదా. పా పాంపా.
నువ్వు పాన సూత్తు ఈరోజు మా మామకి.
సేను కాడికి వచ్చినారా? ఉలవ వేసినాము. ఉలవేంటికా? సలవకి ఉలవే మేలరా. సరే సరే వస్తా, ఇంగరం చెప్పు వస్తాలే. పనుంది ఉండపా. ఏమో మా అల్లుడు వాడు విజయ్ గాడు ఇద్దరు వస్తున్నారు. ఉంటా ఉంటా. ఏమప్పా స్వామి ఇట్లొత్తిరి?
ఏమమ్మా ఏం విశేషాలు?
ఏముండయరా, ఏం తీరా శనిక్కాయ వేసినాము, కూలోళ్ళే రాలే, యాలనుకోవాలా.
ఉలవంటివి కదా మామ.
ఉలవ ఇది, ఆ పక్క శనిక్కాయ ఎద్దో దానికి తొగే కొత్తామన్నారు, రాకుండానే ఉన్నారు.
ఆహాహా.
ఎట్లా చేయలే ఏమో. ఏమి ఇట్లొత్తిరే?
నీ తాగి వద్దు మామ, పొద్దు బాకపోతేను.
రాండి రాండి రాండి, ఆడ కూర్చుందాం మన కింద.
పాంపా.
ఏమో గడ్డి చాలా మోపుగా ఉంది, అట్లా అడతాడు.
ఊన్ తీలే, ఏడ గడ్డి అట్లే అట్లే ఉంది మోపుగాను. గడ్డి పుచ్చిపోయింది, ఏం చేసేది?
గడ్డి పుచ్చిపోయింది, నువ్వు చచ్చిపడిపోయినావు.
ఏ ఇప్పుడే కోపంలో ఉండా, విసిగించద్దు నన్ను చెప్తాండా. అది అంతా.
చూడు మామ, మనం కోపంలో ఉన్నప్పుడు ఒక మంచి పని చేయాల.
ఏం పని రా స్వామి?
మనం ఇట్లాంటి టైంలోనే మామ మంది వేయాల్సింది.
నువ్వు చెప్పింది నిజం రాలుడు. ఇట్లాంటి టైంలో మందేస్తే కోపము అన్నీ తగ్గిపోతాయి కదా. నిజమే,
నిజం మామ, ఈ టైంకి అదే కరెక్ట్.
కరెక్టే. కానీ ఉన్ని కానీ మీలో ఎవరు తెప్పిస్తారు ఈరోజు?
మామ ముందు వారం నేను దాపినా, ఈ వారం నువ్వు దాపల్లా.
మామ మళ్ళా వారం కాల్సింది నేను దాపుతా మామ.
ఓహో, పెద్ద ప్లాన్లోనే వచ్చినారులే మీరిద్దరూను. ఏం ఫ్రీగా దాపినావారా నువ్వు? సంతకాడదాకా పని చేయించుకున్నావు నీ తోటలో. ఫ్రీగా దాపినావు మాదిరి, నేను దాపినా అంట. పని చేసింటే దాపినావురా నువ్వు, ఊరికే దాపినావా?
నా అదేం నిజమేనా, నువ్వేం ఊరికే మందు ఆపలే, ఫుల్గా పని చేయించుకో మందు ఆపినావు. ఈరోజు నువ్వు తెప్పినా?
ఏ నా దగ్గర డబ్బులు లేవప్పా, నువ్వు ఓ పని చేయి, నువ్వు తెప్పి.
నా దగ్గర కూడా లెక్కలేదన్నా, ఉన్నింటి అక్కడ తెప్పినా అప్పుడే.
కాదురా విజయ్, నీ తావా లెక్కలేదు, వాన్ తావా లెక్కలేదు, నేనేమో ప్రింట్ కొడతానా లెక్క? తెప్పిరలే విజయ్, ఈ పొద్దు తెప్పి నువ్వు. ఎక్కువ పిసిని పట్టు పట్టద్దురా, తెప్పి.
ఏమన్నా అనుకో మామ, ఉండేది చెప్పినా, అవతల నీ ఇష్టం.
రే గిరి, నువ్వన్నా తెప్పిరా.
నా తావు లేదు మామ, లెక్క లేక తనకలాడుతాండ, సీటు కంతు కట్టేక లేక ఊరికే అవుతాం మామ. అని అంత ఇబ్బంది ఏం లేమమ్మా, లెక్కలేదు కదా, పాం పండు అక్కడ.
ఏమి నా కొడుకులరా మీరు, నాటకాలు ఆడతారా?
కాదు ఉంటే ఏమమ్మా నువ్వు?
ఏ సరేలే, మీతో అయ్యే పని కాదు కానీ నాకు తోటలో పని ఉంది, పోయేత్తా. ఏందిరా మీరు?
మామా మామా మామా, ఏం ఎట్లప్ప చేసేది?
నేనేం చెప్పిదిరా, యాయాకన్నా రాలుతుంది, మీతాకు రాలుతుంది. మీ మామ వింటాడా?
నా ఎట్లన్నా కానీ ఈరోజు మా మామ లెక్కతోనే మందు తాగుతా.
ఎంత జరిగే పని కాదులే పోయా, నాకు పని ఉంది, పోయేస్తా నేను.
ఓ నువ్వు పోతానవేనా? అయ్యయ్యో, ఏం ఇట్లా అయిపోయి అయిపోవా అయిపోవా, ఏం అప్ప చేసేది ఇప్పుడు?
ఏరా ఏం ఆలోచించుకుంటుంది? ఏడి ఈడు విజయగాడు పోయినాడు కనపల్లా, ఎక్కడ బా?
అయిపోకుండా నువ్వు పోతానే.
యాడివా? అయ్యయ్యా కాదురా, మందు ఆశ పెట్టి ఊరికే ఉండేవానికి గబ్బు లేపిత్రి, వాని సొమ్ము తాగుదాము అని ఈరోజు ప్లాన్ చేస్తే ఎట్లన్నా కానీ విజయ్ గాని సొమ్ము
అవి మనం అడిగితే కదా మామ, ఇంక లేదని ఆ మంచి ఇంకేమని చేసేది?
ఏంది లేదురా, నువ్వు పన్నీ లేదు లేరా సరిగా.
నేనేం చేద్దు మామా?
గట్టిగా అడిగితే వేరా నువ్వేమన్నా అన్ని ఎంతసేపు ఉన్నా నాకే సేపు చూస్తారు కానీ మీరు
బాబా బాబా, నీకేం చేద్దు మామా?
కాదు. ఇప్పుడు వాని సొమ్ము తాగుదామని ప్లాన్ చేస్తే నేను,
నువ్వు చేసినావయ్యా, నేను కూడా అడిగితే ఆ మంచి ఏమని ఇంకా బట్టలు నరకాలి ఇంకా అయిపోయిన గట్టిగంటే.
నువ్వు గట్టిగా అడగలేదు లేరా, అన్ని ఇట్లా పనులు చేస్తావు.
ఇప్పుడు నీకేమమ్మా ఆయన సొంత మంది తాగల నువ్వు?
ఏం తాపుతావా స్వామి?
మామా నీకేలా నేను ప్లాన్ వేస్తా.
వాని సొమ్ము ప్లాన్ వేసి అబ్బా యా అదేందో పుణ్యం కట్టుకోరాళ్ళు.
అయ్యా
ఏం ప్లాన్ వేస్తావు?
నీకేలా నేను చెప్తా ఊరుకుండు.
ప్లాన్ వేసి తెప్పిస్తే కానీ నీకు సెల్యూట్ రా.
కాను మామా. మామా ఆయనకి వీక్నెస్ ఉంది.
ఏం వీక్నెస్ రా?
మనం 90 మంది కాదనుకుంటే 90 వేసినాడంటే రోంత ఎక్కుతుంది, ఎక్కుతాను ఇంకెంతకాలం మీకు తెచ్చుకోపోండి అంటాడు మామా.
వాని లెక్కతో అబ్బా
అయ్యా నీకు తెల్లవయ్యా, ఫుల్ తెప్పిద్దాము. మళ్ళీ ఇంకో 90 తాగుతాడు, ఇంకంతే తాగేది, ఇంక మిగతా అంతా శరీరం మందే.
మిగతాదంతా మనకే.
ఇంకా
ఫుల్ 90 మంది కాదనుకుంటే ఓ ఫుల్ వస్తుంది.
ఫుల్ వస్తుంది మనకు.
ఈ వీక్నెస్ ఉందా?
అయ్యా నేనుండా కదా మామ, నీకేలా?
ఎవడే కానీ చెప్పలే కదరా నాకు. ఏ ఈ పొద్దు ఎక్కడ పోతావరా? కాదురా వాడు వెళ్ళిపోయాయి కదా.
నీకేలా నేనుండా కదా, మై హూనా మామ నువ్వు.
ఆహా ఇది ఎంత బాగుందలుడు నిజంగా గినా
బ్రహ్మాండంగా ఉంది మామా.
సూపర్. ఏయ్ ఇప్పుడు 90 దాటితే ఫుల్ తెప్పిస్తాడన్నావు, నువ్వు పని చెయ్యి, 90 తీసుకురాపు.
మామా 90 తెస్తే డౌట్ వస్తుంది మామా, అవి ఒకటే ఒకనికే దాపుతాండారని.
ఎలా? ఓ నిజమేలే.
ఒక క్వార్టర్ పట్టుకొస్తే చెప్తా నేను, నువ్వు మామ తాగండి నాకు వద్దులే అని.
నీకిరా పాపము.
అంటే నేను ఫుల్లో వేస్తామా ఏందనుకున్నాను.
అట్లనే మేలు మగోనివిరా నువ్వు.
ఏమమ్మా
కాదు మరి కరెక్టే, డౌట్ రాకూడదు. పోయి నువ్వు ఒక క్వార్టర్ తీసుకురాపు చెప్తా.
మరి ఎట్లా మామా?
ఏమి కాదురా, అది కూడా నేనే తెప్పిల్లా.
మామ నా తావు లేదని చెప్తుంది కదా మామ, నేను ఏం నీకే అబద్ధం చెప్తానా?
సరేలేరా, ఇంకేందో అది వస్తుంది. ఇంకా 90 కాదనుకుంటే మనం దాంట్లో మిగిలించుకుందాము, మళ్ళాకుంటుంది. నేను దాన్ని సర్దుకుంటాను, అక్కడ ఫోన్పే చేస్తాను నీకే.
చెయ్యి.
వచ్చింది చూడు.
ఆ.
నువ్వు పోయి రాపో.
పోయి, ఆ.
పోయి అవు వాడు వస్తాడంటావా?
నేను పిలిపించుకొస్తుంది నీకేలా?
మరి పోయి పిలుచుకొని నువ్వు రాపో చెప్తా. ఏయ్ ఇన్ని మాట్లాడుతున్నామే, వాడు వస్తాడంటావా?
ఆ? ఆ.
అటుకని వెళ్ళిపోయినాడేమోరా.
అయ్యో మామ, ఎక్కడ వాడు బెల్లం చుట్టూ ఈగలు తిరుగుతున్నట్టు ఈ సగలే ఉంటాడు.
ఉంటాడంటావా?
అయ్యయ్యో, గాలంలో పడిన చేప ఎక్కడ పోతుంది మామ? నువ్వు ఇంగాను.
ఓహో అట్లాంటి సర్లే నువ్వు ఉండే, ఫోన్పే చేసినా కదా, నువ్వు పోయిరాపో చెప్తా.
ఆ. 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 పోతున్నా.
బిర్యానీ రా, పట్టుకొని రా.
అయ్యో నీకేమో నేను పట్టుకొస్తా అంటానులే, నువ్వు పోయి రాబో చెప్తా, నువ్వు రాపో.
పో పో పోయిరా పోయాలి, నేను తోట అంతా తిరగేసుకుని వస్తా. పోయిరా పో. నేను పోయేస్తా పో. అమ్మయ్యా ఎక్కడ పోతావురా ఈ పొద్దు? లే ఇదేగా రోజు తప్పించుకుంటావా? పని చేపించి మందు ఇప్పించాడు ఈ పొద్దు నీ సొమ్ముతో మందు తాగుతా. ఫుల్లు తెప్పిస్తే నా కూడా కనుగుతుంది. రే ఫోన్ చేసి చెప్తావు అనుకోసారి. చెయ్యిరా, ఏడున్నాడో ఉన్నాడో లేదో కనుక్కుందాం అక్కడ.
చేస్తాను. హలో, నువ్వు ఏడున్నావునా?
ఈడ బ్రిడ్జి దగ్గర ఉండా.
చూతివే, ఎక్కడే కనువాడు ఈడే ఉన్నాడంటే బ్రిడ్జ్ కాడే.
ఓహో నువ్వు చెప్పిండేది నిజమేలే.
నేను చెప్తానులే, ఉండు, నువ్వు వరుస. ఓ ఇటుకు రానా, పని ఉంది.
ఏం పని ఉందా భయ్యా?
అయ్యో నీకేలపామా, నేను చెప్తాను లేదా, నువ్వు వచ్చే చెప్తా, ఇటుకు రా.
సరే సరేలే.
రా రా,
వస్తానండి ఇంకాటికి పోతాడు కదా.
వస్తాను. అయ్యయ్యో,
ఏమున్నారా లెక్క ఖర్చు పెట్టకున్నా దొంగ తెలివిలు ఎక్కువరా నీకు.
నేను ఇట్లా తెలివిలు చేసి బాగా తెప్పిస్తే నువ్వు కూడా ఫుల్గా వేస్తావు కదమ్మా. అబ్బా
పోయిరా పో,
వస్తాడు.
నువ్వు పో, మళ్ళీ వీటికొత్తి
అవును కదా, పట్టకత్తావు తట్టుకో.
ఏందోటి చెప్పి పిలచకరా.
ఏ భయ్యా
ఏనా
చెప్పు.
నువ్వు రమ్మంటే నువ్వే
యాటిక భయ్యా, నేను పోతానే మీరు మందు దగ్గర ప్లాన్ వేసుకుంటారు కదా ఇద్దరు.
ఏందిరా అట్లా తాగాలనుకుంటే నీకు ఏంటికి చేత్తు ఫోన్? నేను మామ తెప్పిస్తానన్నాడు, నేను ఏ ప్లాన్ అందుకే నేను పట్టుకొస్తాండేది ఇప్పుడు.
ఇప్పుడా నిజంగా? అయితే
నేను ఏం చెప్పినానా నీకు? మా మామ సొమ్ముతో తాపుతానన్నానా లేదా? మరి నీకేలా, నువ్వు రా చెప్తా.
పా.
నువ్వు కూర్చో.
ఏది మరి మందు
అయ్యా నీకేమన్నా నేను రెడీ చేసి పెట్టినాము.
చెప్పినంటే కదా మామ, మళ్ళా ఎట్లా వచ్చి లెక్క?
ఇంకేం చేస్తావప్పా, అల్లుల్ని పాగొట్టుకుంటేకైతుందే? చెప్పు, తెప్పిస్తే ఇంకా మీరంటే తెప్పిరు.
ఏమున్నా నీ ప్రేమ ప్రేమ మామ.
ఏందన్నా మా మామ అంటే ఏందనుకున్నావు నువ్వు?
ఓ ఏది మామా, ఏదో మ్యాజిక్ మూమెంట్ తెప్పించినట్లుండారే.
నువ్వు మ్యాజిక్గా ఉండాలని అది తెప్పించిన వాళ్ళు.
అబ్బా, అట్లాగానే ఉంది మామ.
వేసుకో వేసుకో వేసుకో,
ఏం భయ్యా 2 గ్లాసులు పెడితే
యాళ్ళేనా ఉండేది కోటర, మీరిద్దరు తాగండి, నీ పద్దనే వేసినాలే.
వేసినావు అప్పుడే? బా
మన ఇద్దరికే లేరా?
సర్లే కానీ మామ మరి ఇంకా ఎత్తో.
ఎత్తుకో. ఏమున్నా వేస్తేనే వేరు. అల్లుడు నాలుగు మీద పడతానే అప్పుడే రకం అయిపోతుంది. ఇంకేం విశేషాలు?
ఏమున్నా నీ ప్రేమే ప్రేమ మామ.
ఏందనుకున్నారా, అల్లుళ్ళు బాగుండాలనేదే నా ఉద్దేశము. ఎరా అల్లుడు, కరెక్టే కదా?
అయ్యే మామా.
ఏమున్నా మందు తాగితే ఆనందమే వేరు మామ.
అల్లుడు
ఏయ్ మామా.
మామా మందు అయిపోయింది మామ,
మరి ఏం చేయమంటావు అల్లుడు?
మందు కావాలి నాకు.
నా తవలు ఎక్కలేదురా.
నేనుండా కదా మామ, నేను తెస్తా,
తెస్తావా?
ఫుల్ తెస్తా మామ.
ఏ అల్లుడు, ఆహా, మరి పోయిరా పోరా, తిరిగినరా.
వేస్తా మామ,
కాదు వానికి తెత్తాలు లేకుంటే.
నేనే తెస్తా నీకే.
పోయిరా పో.
అబ్బా
అల్లుడు నువ్వు చెప్పింది నిజమేరా, సక్సెస్ ప్లాన్.
మా ఏందనుకుంటావు మామా? ఏమే అయ్యా
అయినా ఏం తెలివిగా ప్లాన్ చేతివిరా,
ఎన్నిసార్లు చేసినావు అట్లా?
చేసినావు, నిలిపిండవులే నువ్వు.
ఆయ్ ఏ 200 మంది కాదంటే మనకు 400 వచ్చినట్టు లాభం.
ఊన్లు అట్టే ఎత్తి పెట్టుకుని తాగొచ్చు. వాడు అంత తాగి ఊరికి ఇడిచిపెట్టేటట్టున్నాడు, ఇంక ఇంత ఎత్తే ముదురుకునేటట్టున్నాడు.
నువ్వు చూతివా 90కే?
నిజమే బా, స్వామి పుణ్యాన్ని తెస్తే మనకి రోంత వేద్దాము.
నిజమా?
నాకు తెలిసి పన్నుకుంటాడు ఇంకా రోంత వేస్తానే.
ఈ ఊరికే రొంత వేద్దాం ఊరికే.
మనం సిరక్ క్వార్టర్ వేసుకొని అయిపోయిందని చెప్పి ఎత్తి పెట్టేద్దాము, మళ్ళీ సందకాడేద్దాం.
నద్ది రైట్.
ఇదే ప్లాన్ లే.
ఇంకేందిలేమా, నేను చెప్పినట్టు చెయ్యి అంతే.
అంతే అంతేలే. ఏయ్ ఏంది గంటాయ తలకాయ నత్తాంది, ఏంది వాడు అట్లే బాయా ఫోన్ అన్న చేయడానికి
ఓ మామా తట్టుకో.
ఎంతసేపు అయిపోయి?
ఏనా ఎక్కడ పోతుంది నా గంట అయిపోయి?
లౌడ్ స్పీకర్ పెట్టినావా?
వద్దామా? రాలేదనా?
యాటికపోయి వచ్చేది
కాదు మందు తెస్తామని పోతువి.
మందు ఇలే వాళ్ళు
ఏమన్నా?
లెక్కితే కదా వాళ్ళు మందు ఇచ్చేది.
ఏ యాడుండవురా, మందు తెస్తానని పోతుంది కదరా, ఇంకా రాలేదు, లెక్కలేదంటావు, మందు ఇస్తానంటే ఏంది నీ కథ?
తెద్దామని పోతే మామ జైలు చూస్తే లెక్కలేదు.
మరి ఇప్పుడు ఎట్లరా చేసేది?
మళ్ళా ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఇప్పిత్తలేమో, ఉంటా, ఉంటా.
ఏందిరా ఇట్లా చేసే వీడు?
ఏమమ్మా అట్లా చేసా?
ఏమి నా కొడుకు అనుకోవాలరా వాడు?
అబ్బబ్బా.
కాదురా, 90 తెప్పిస్తే క్వార్టర్ తెప్పిత్తిమి, ఫుల్ తెస్తాడని సంతోషపడతా అంటే వాడేందిరా ఇట్లా చేసా? ఉన్నప్పుడు తెప్పిస్తా, ఏందిరా ఇదంతాను?
ఏమమ్మా, నాకు కూడా లేకుండా మీకే పోద్ది కదమ్మా.
ఎట్లరా చేసేది? యారు ఇట్లా అయిపోయిరా?
ఏ గబ్బులేపినాయా?
ఇట్లా చేసి నా కొడుకు వాని సొమ్ము తాగాకే లేకుండా అయిపోయా.
ఏంది మామ ఇట్లా అయిపోయా?
ఈసారి సిక్కకుండా పోడు వాడు, చెప్పుతా అప్పుడు వాని కథ.
లేదు, లేదు మామ, ఇది గుర్తు పెట్టుకోవాలి మనం.
ఏందిరా ఇదంతాను?
ఏ మామ ఇది? నేను మామ.
ఊంతిరా, నీది ఇంకా అన్యాయం పాపమును.
అవును.
కాదురా, నీది ఏం బాయ్రా, లెక్క పోయింది నాది కదా క్వార్టర్కి.
కాదు మామ, దాంట్లో సగం ఏత్తివి కదా మామ నువ్వు కూడా.
ఏయ్, థ.
కాదు మామ, నువ్వు ఆ ఇద్దరు కలిసి 90 90 ఎత్తురు, నేను తాగలే కదా మామ, నాకు 90 తెప్పి మామ.
నీటికే పానం పోయి అరుస్తాడరా, మళ్ళా 90 తెప్పి అంటే ఏందిరా నీ కథ?
కాదు మామ, ఏమన్నా న్యాయం మామ, ప్లాన్ చేసి చేస్తే ఒకవేళ ఆ మనిషి వెళ్ళిపోయాడు, నాకు ఏంది ఒక సొక్కన
కాదురా, వాడు తెప్పిస్తాడనుకుంటే వాడు బాయ్ నేనేం రా చేసేది, నిన్నే తాగమంటి కదరా అప్పుడు ఫస్ట్ లోను. పోరలే పో.
మామ, 90 మామ.
దా, అయ్యలేదు కానీ ఇవన్నీ ఊరికే పో కొంపకి అక్కడ. నేనేందో పోయి గేట్ వాల్ ఆఫ్ చేసి వస్తా అక్కడ. పో.
సరేలే మామ, పోయిస్తాను. సందకా నేనే తెప్పిస్తా, అక్కడ కూర్చొని తాగుదాం.
ఎట్లా లేరా స్వామి, పోయిరా పో.
పోయిస్తావా?
పో. ఎంత పని అయిపోయా, ఏంది ఇట్లా చేసేవాడు? హే? ఇట్లా పని చేస్తాడు అనుకోలే వాడు. ఏం చేస్తావు, ఈసారి చిక్కకుండా పోడు. పోయొత్తా, గేట్ వాల్ ఆఫ్ చేసి ఇంటికి పోయొత్తా అట్లా. ఏం నా కొడుకులు అంతా ఊరికే ఆశ పెట్టి నా లెక్క బాగొట్టు. ఇంటికన్నా పోదాం, ఆకలి అవుతుంది అన్నం.
ఏనా? చూస్తువా?
నువ్వు సూపర్ రా.
మా మామ సొమ్ము నీకు తాపుతానన్నానా, తాపినా.
అయినా నువ్వు భలే బురిడి కొట్టేసినావు.
నేనేం చెప్పినానా? మంచి ప్లాన్ చేసినాం, మా మామ చేసినాం, ఇంక అంతే.
అమ్మ నా కొడకల్లారా, ఏం ప్లాన్ చేసినారా? ఇద్దరు మాట్లాడుకొని వచ్చి నాకు మందుకేసినారా? లే, మాట్లాడుకొని మోసం చేస్తారా బాయ్?
ఏ, వచ్చిలే. ఏ మామ.
లే, నిలబడండి బాయ్. ఏమి నా కొడుకులురా, ఇద్దరు మాట్లాడుకొని ఏం ప్లాన్ చేసినారా మీరు? ఊరికే అనవసరంగా 200 రూపాయలు బొక్క నాకు. ఎంత బాగా ప్లాన్ చేసినారు ఇద్దరు. బా, ఫస్ట్కే మాట్లాడుకొని వచ్చి వీడు గిరిగాడు నాతో నాటకాలు అన్నాడు, వాని మందు తాపుతానని, నా మందు తాపే ప్లాన్ చేసినారు. ఎంత మోసపోతే. బా, ఏం నా కొడుకులప్ప, ఇద్దరు కలిసి ఎక్కువని చేసిరు నన్ను. ఛే, వేరే వాళ్ళ సొమ్ముకే ఆశపడకూడదు ఇట్లా.